మిట్ట మధ్యాహ్నము ఆ యొక్క తల్లిదండ్రులను చంపిర్రు, ఆ యొక్క త- ఆ యొక్క తల్లిదండ్రులను చంపిర్రని పోలీస్ కంప్లైంట్ చేస్తే ఆ పిల్లలు చంపిర్రు యూపీలో. నడి మిట్ట మధ్యాహ్నము యొక్క ఏది ట్రాక్టర్ ఎక్కిచ్చిర్రు రైతుల మీద లఖీంపూర్లో ఏడు వందల మంది రైతులను చంపిర్రు. డేటా అడిగితే లేదన్నారే. అట్లాంటి వాళ్ళు రైతుల యొక్క వాటికి చూల సువ్వలు పెట్టిర్రే. యొక్క ఏంది పంజాబ్ రైతులు అక్కడ ఢిల్లీలో వచ్చి గొల యొక్క వాళ్ళు ధర్నా చేస్తే యొక్క ఆర్మీలో వాడేటువంటి వాటి డ్రోన్ డ్రోన్ల సహాయంతో వాళ్ళ మీద బాంబుల వర్షం కురిపించారే. జాతిపిత అయిన మహాత్మా గాంధీని వీళ్ళు స్వతంత్రం గురించి కొట్లాడి కొట్లాడిన మహనీయుని చంపేసిన వాళ్ళు, సుంతి చేయించుకొని ముస్లిం చంపారని ప్రచారం చేసుకున్న వాళ్ళు, they can do anything, they will they are doing anything. ఇలా ముస్లింలకు సంబంధించిన ప్రతిపక్షాల దగ్గర డబ్బులు ఉండొద్దని చెప్పి యొక్క ఏది ఆ, యొక్క నల్లధనం పోవాలని అబద్ధం చెప్పి దే యొక్క ఏది రో నోట్ల నోట్ల రద్దు చేసి భారతదేశం యొక్క వ్యా- మొత్తం వ్యాపార వ్యవస్థని అట్లనే ప్రతిపక్షాలను చంపే ప్రయత్నం చేసిన వాళ్ళని, ప్రతిపక్ష నేతని ఒక నాలుగు తరాల ప్రధానమంత్రులు ఉన్నటువంటి రాహుల్ గాంధీని జైల్లో పెట్టే ప్రయత్నం చేసిన వాళ్ళని తీసుకుపోయి డైరెక్ట్ ముఖ్యమంత్రులనే యొక్క జైల్లో పెట్టిండు. అరవింద్ కేజ్రీవాల్ని, హేమంత్ సోరెన్ని. ఇట్లా ఇరవై ఏళ్ల కింద అరుంధతి రాయ్ ఏమో అన్నదని ఆమెను ఇప్పుడు జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక గరవ వరవరరావు యొక్క ఏది ఇట్లాంటి యొక్క యొక్క గు- మా- ప్రశ్నించే వాళ్ళని సాయి ప్రొఫెసర్ సాయిబాబా, జర్నలిస్టులు, ఈ యొక్క స్టాండింగ్ కమెడియన్స్, ఇట్లా ఎంతో మందిని అరాచకంగా వాళ్ళు చేసిందేం లేదు, వాస్తవాలు చెప్పితే చెప్తున్నందుకే ఇన్ని చేసిన వాళ్ళు గీ గీ నూట మూడు మంది పాస్టర్లను లేపేసిన వాళ్ళకు పెద్ద పనా?